సిగ్గే ఇలా కాదు కానీ నీ సావు నువ్వు సావు, నాకు పనింది, నేను పోయిస్తా.
బావా I love you. బావా బావా ఏమైంది మా బావకి? బావా
ఏంటే ఇది ఎప్పటి నుంచి? నాకు ఈ లవ్ గివ్ సెట్ కావు తల్లో, నన్ను వదిలేయ్.
నిజం బావా, నిజంగా లవ్ చేస్తున్నాను బావా.
నాకు ఒక చిన్న డౌట్, లవ్ అంటే లవ్ చేసుకొని పెళ్లి చేసుకునేదా, లేకపోతే లవ్ పేరుతో మోసం చేసేదా?
లవ్ చేసి పెళ్లి చేసుకునేదే బావా, ఇంతకు మించి నన్నేం అడగొద్దు.
అయినా ఇవన్నీ మనకు సెట్ అవ్వవులే, లైట్ తీసుకో.
నిజం బావా, చిన్నప్పటి నుంచి నువ్వంటే ఇష్టము, నేను నిజంగా లవ్ చేస్తున్నాను బావా.
ఏంది నాకు ఈ ట్విస్ట్లు? ఎప్పుడు లవ్ చేసావు, ఎప్పుడు ఇష్టపడ్డావు, ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు?
పోయి బావా, ఒప్పుకుంటావా లేదా? లేదంటే ఆ కాలువలో దూకి చచ్చిపోతా.
ఏం మాట్లాడుతున్నావే, పిచ్చా నీకేమన్నా?
నిజం రా బాబు, ఇందాక చెప్పాను కదా బావా, నువ్వంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం, కానీ చెప్పే టైం ఎప్పుడు రాలేదు. I love you బావా.
హ్మ్. సరే, లవ్ you.
ఏంట్రా ముష్టేస్తున్నావా? బా చెప్పు.
మరదలు గారు, I love you, ఓకేనా?
లవ్ you two బావా.
అంతా బాగానే ఉంది కానీ మీ నాన్న ఒప్పుకుంటా అంటావా?
నువ్వు ఒప్పిస్తావుగా, నాకేంటి భయం?
అమ్మా ఇప్పుడే అనుకున్నా ఇంకా ట్విస్ట్ లేదేంటి అని. నా వల్ల కాదు తల్లి, దండం.
ఆ? సర్లే బావా, నేను చూసుకుంటాలే.
సరే, నాకు కొంచెం వర్క్ ఉంది, మళ్ళీ కలుద్దాం. ఫస్ట్
అన్న షర్ట్స్ చూపించరా?
ఏం సైజ్ కావాలి మేడం?
మీడియం చూపించు అన్న, ఈ బ్లూ షర్ట్ చూపించు.
ఇప్పుడు ఏంటి నన్ను ఇప్పటికి పిలిచావు?
నువ్వేంటి బాబా వస్తానా ఈ క్వశ్చన్లు? అయినా ఎక్కడికి ఎందుకు వస్తారు, షాపింగ్కేగా.
అది నాకు తెలుసు. అయినా ఇప్పుడెందుకు షాపింగ్? దగ్గరలో ఏం అకేషన్ లేదుగా.
బావా ఈ షర్ట్ బాగుంది, ఒకసారి ట్రై చేయవా?
హే నాకా? నాకేమొద్దు, పద పోదాం. దా. ఏంటి ఇప్పుడు? నాకు అవసరం లేదు, పదా. ఇప్పుడు ఈ డ్రెస్ వేసుకోవాలి అంతేగా, వేసుకోక చేస్తానా? సరే.
బావా మా బావ ఎక్కడున్నాడు? అత్త.
రాయే.
ఏంటత్తా, ఏం చేస్తున్నావు?
మీ బావకు దోశలు వేస్తున్నానే.
అయినా ఏంటత్తా, ఎప్పుడు ఆ దోశలేనా? చూడు బావ ఎలా ఉన్నాడో. ఏ నాటుకోడి కూరో తలకాయ కూరో పెడితే బావ లావైతాడు.
హలో కోతి, నువ్వేం మా అమ్మ కొత్త కొత్త టిప్స్ చెప్పాల్సిన అవసరం లేదు. నాకు దోశ అంటేనే ఇష్టం, నేను రోజు ఇదే తింటా.
దొంగ సచ్చినోడా.
అయితే నువ్వే పెళ్లి చేసుకోయే, మీ బావకు నువ్వే వండి పెడదువు.
అయినా నువ్వేంటి మా దీంతో పాటు దీన్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు?
ఏదో చిన్నపిల్లలేరా పాపం.
సరేలే అత్త, నేను వెళ్ళేసి వస్తా. బావేదో కోపంలో ఉన్నట్టున్నాడు.
మామా.
మామ.
బా మామా, చాలా రోజులు మామ తాగక. ఎస్, ఈ మధ్య మామ చాలా బిజీ అయిపోయినావు నువ్వు.
ఏం లేదురా,
అవును మామ, నీ మడల మ్యాటర్ ఏమైంది?
మ్యాటర్ అంతా ఓకే మామ, కాకపోతే వాళ్ళ నాన్నతోనే చిన్న ప్రాబ్లం. వాళ్ళ నాన్నని దాటి మా లవ్ సక్సెస్ అయిందా మాకు ఆటోమేటిక్గా పెళ్ళైనట్టే.
బావా.
నువ్వేంటి ఇక్కడికి వచ్చావు?
బావా బాగా చిల్లవుతున్నావు కదా.
నువ్వేంది ప్రశాంతంగా నన్ను మందు కూడా తాగనీయవా? ఎక్కడికి పోతే అక్కడికి రావడమేనా? ఏ నువ్వే లైట్ అయిపోరా.
బావా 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 నేను తాగుతాను బావా.
ఏంది?
మందు. బావా బావా నేను తాగుతాను బావా.
నువ్వు నాకు కొత్త కొత్త టెన్షన్లు పెట్టకు తల్లి, ప్రశాంతంగా మందన్న తాగి నువ్వు అట్లా కూర్చో.
సరే బావా, నువ్వు తాగు, నేను చూస్తున్నా.
అవును బావా, నువ్వు తాగు బావా, నేను చూస్తా.
నువ్వేంద్ర దానమ్మడి? ఏ నువ్వు పోయే.
నేను పోను, నాకు కొంచెం పోయి నేను పోతా.
ఏ కథలు పడుతున్నావా? పో మర్యాద ఇక్కడి నుంచి.
రే నువ్వు బీరివిరా.
తీసుకో.
కథలు పడుతున్నావా?
ప్లీజ్ బావా, ఒకసారి తాగుతాను బావా.
నేను తాగుతాను బావా.
ఏ మర్యాదగా ఇక్కడి నుంచి పోతావా లేకపోతే మీ నాన్న కాల్ చేయాల?
చేయరా. రే ఇట్రా. ఏంట్రా మీ ఫ్రెండ్ ఎక్కువ చేస్తుండు?
జోక్ కాదే, నిజంగానే చేస్తున్నా. పోతావా పో ఇక్కడి నుంచి.
నేను కూడా జోక్ కాదు, సీరియస్ గానే చెప్తున్నా, చేయరా.
ఇదిగో చేస్తున్నా.
నువ్వు చేయలేవురా, నువ్వు చేసినా మా నాన్న లిఫ్ట్ చేయడు, ఎందుకంటే మా నాన్న ఊర్లో లేడు. రే ఇట్లా ఇవ్వురా.
అక్క అక్క అక్క.
అరే.
ఏంటే ఎప్పుడు ఈ బయట కలిసే పంచాయతీలు, ఫోన్లో మాట్లాడలేవా?
లేదు బావా, ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడడానికి పిలిచా.
ఏంటి ఆ మ్యాటర్?
నేను హైయర్ స్టడీస్ కోసం బెంగళూరు వెళ్ళాలనుకుంటున్నాను బావా.
నాకు ఇష్టం లేదు, ఏం అవసరం లేదులే.
ప్లీజ్ బావా, నాకు జాబ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంది బావా.
హయ్యర్ స్టడీస్ కాకుండా మళ్ళీ జాబా?
ప్లీజ్ బావా, నాకు జాబ్ చేయడం అంటే చాలా ఇష్టం బావా. నాకు జాబ్ వస్తుంది బావా, వచ్చిన తర్వాత నిన్ను కూడా తీసుకుపోయి మన ఇద్దరం అక్కడే సెటిల్ అయిపోతాం బావా.
ఏంటి నన్ను తీసుకెళ్తావా? అయినా నేను నిన్ను చూసుకోవాలనుకున్నా, నువ్వు నన్ను చూసుకోవడం కాదు. సొంత ఇల్లు సొంత ఊరిని వదిలిపెట్టి నేను రావాలా నీతో పాటు?
ఏంటి బావా అలా అంటావు?
నీ డిసిషన్ అదైతే నువ్వు నాకు అక్కర్లేదు, నేను వెళ్ళిపోతా.
బావా బావా.